పుచ్చకాయ గింజల్లో అనేక ఖనిజాలుంటాయి. వీటిలో ఒకటి మెగ్నీషియం. 4 గ్రాముల విత్తనాలలో దాదాపు 21 మిల్లీగ్రాముల మెగ్నీషియం లభిస్తుంది. ఈ విత్తనాలు శరీర రోజువారీ మెగ్నీషియం అవసరాలలో 5% తీరుస్తాయి. అమెరికాలోని మేరీల్యాండ్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ అధ్యయనం ప్రకారం రోజు 420 మిల్లీగ్రాముల మెగ్నీషియం మనకు అవసరమవుతుందని సిఫారసు చేస్తోంది. మెగ్నీషియం నరాల, కండరాల పనితీరును నిర్వహించడానికి, రోగనిరోధక శక్తి, గుండె, ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవసరం. గుప్పెడు పుచ్చకాయ గింజల్లో దాదాపు 0.29 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. ఇది రోజువారీ అవసరాలలో 1.6% తీరుస్తుంది. పెద్దలకు రోజుకు 18 మిల్లీగ్రాముల ఐరన్ అవసరం. శరీరంలో ఆక్సిజన్ను తీసుకువెళ్లే హిమోగ్లోబిన్లో ఐరన్ ఒక ముఖ్యమైన భాగం. ఇది శరీర క్యాలరీలను శక్తిగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. అయితే పుచ్చకాయ గింజల్లో ఫైటేట్ ఉంటుంది. ఇది ఇనుము శోషణ, దాని పోషక విలువలను తగ్గించడంలో సహాయపడుతుంది. పుచ్చకాయ గింజలు జింక్కు మంచి మూల్యం. గుప్పెడు పుచ్చ గింజల్లో రోజువారీ జింక్ అవసరాలలో 4% తీరుస్తాయి. జింక్ ఒక ముఖ్యమైన పోషకం. రోగనిరోధక వ్యవస్థకు చాలా అవసరం. దీంతో పాటు జింక్ శరీర జీర్ణ, నాడీ వ్యవస్థలకు, కణాల పునరుత్పత్తి, విభజనకు, రుచి, వాసన వంటి లక్షణాలు సక్రమంగా నిర్వహించడానికి అవసరమైన పోషకం. కాబట్టి పుచ్చగింజలను ఇకపై పడేయకండి.